Hi friends, welcome to Village Facts. ఈ మధ్యకాలంలో ఆడ మగ చిన్న పెద్ద అనే తేడా లేకుండా అందరూ అనేక రకాల చర్మ వ్యాధులతో బాధపడుతూ ఉన్నారు. ముఖ్యంగా యుక్త వయసులో ఉన్న ఆడ మగ చర్మంపై మొటిమలు, కురుపులు, మచ్చలు, చారలు, చర్మం పొడిబారిపోవడం ఇలాంటి అనేక రకాల ముఖ సౌందర్య సమస్యలతో బాధపడుతూ ఉన్నారు. ఈ మొటిమలు మచ్చలు రావడానికి ముఖ్య కారణం మనం తినే ఆహారం అని చెప్పుకోవచ్చు. మనం ఎప్పుడైతే సరిగా జీర్ణం కాని ఆహారం తీసుకున్నామో, ముఖ్యంగా మాంసాహారం, జంక్ ఫుడ్, బయట దొరికే చిప్స్ ఇవన్నీ తీసుకున్నప్పుడు మన కడుపులో మలినాలు పేరుకుపోతాయి. ఆ మలినాలు మన చర్మం ద్వారా బయటికి వచ్చి అవి మొటిమల్లాగా ఏర్పడతాయి. మనం పూర్వం రాజులను కానీ రాణులను కానీ చిలకత్తలను కానీ చూసినప్పుడు వాళ్ళ ముఖంపై ఎటువంటి మొటిమలు లేకుండా ఎంతో అందంగా, ఎంతో కోమలంగా కనిపించేవాళ్ళు. మరి వాళ్ళు ఎటువంటి చర్మ సౌందర్య లేపనం వాడేవాళ్ళు, దానిని వాడితే మన చర్మంపై ఎటువంటి ప్రభావం చూపుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వం రాజులు రాణులు అందం కోసం చంద్రముఖి లేపనం మాత్రమే ఉపయోగించేవాళ్ళు. మరి ఈ చంద్రముఖి లేపనం ఏ విధంగా తయారు చేసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. దీనికి ముఖ్యంగా కావాల్సినవి శనగలు. ఈ శనగలు మన అందాన్ని రెట్టింపు చేస్తాయి. గుప్పెడు శనగల్ని తీసుకుని వాటిని కొద్దిగా ఆవు నెయ్యిలో వేసి బాగా వేయించుకోవాలి. అంటే పెనంపై దోరగా ఈ శనగలను వేయించుకొని వాటిని బాగా దంచి లేదా మిక్సీ పట్టి సన్నని చూర్ణంలాగా చేసుకోవాలి. ఇప్పుడు ఈ చూర్ణానికి సగం, అంటే ఈ చూర్ణం ఒక 100 గ్రాములు ఉంటే 50 గ్రాముల పసుపును కలిపి అందులో కొద్దిగా స్వచ్ఛమైన ఆవు పాలని, చిక్కని ఆవు పాలని కలిపి బాగా మిక్స్ చేసి ఒక లేపనంలాగా చేసుకోవాలి. ఇప్పుడు ఈ లేపనాన్ని ప్రతిరోజు ఎవరైతే చర్మ సంబంధమైన వ్యాధులతో బాధపడుతున్నారో, ముఖ్యంగా మొటిమలు మచ్చలతో బాధపడుతున్నారో వాళ్ళు ఉదయం లేదా రాత్రి పడుకునే ముందు, అంటే సాయంత్రం సమయాల్లో ముఖానికి బాగా అప్లై చేయాలి. అప్లై చేసి ఒక 10 నిమిషాల వరకు దాన్ని టచ్ చేయకుండా ఉండాలి. 10 నిమిషాల తర్వాత చల్లని నీటితో ముఖాన్ని కడుక్కోవాలి. ఇలా చేసిన తర్వాత ఎండలో బయటకి వెళ్ళకూడదు. ముఖ్యంగా దీనిని సాయంత్రం సమయాల్లో చేస్తే మంచి ఫలితం లభిస్తుంది. దీన్ని కానీ మీరు ఒక 30 రోజులు పాటించారంటే మీరు మిమ్మల్ని నమ్మనంత అందంగా తయారవుతారు. ఫ్రెండ్స్, తెలుసుకున్నారు కదా చంద్రముఖి లేపనం ఏ విధంగా తయారు చేసుకొని వాడుకోవాలో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.